Hi friends, welcome to Banvika Telugu vlogs. నేను మీ లావణ్య. varalakshmi vratham వస్తుంది కదండి. వరలక్ష్మి వ్రతానికి అమ్మవారిని ఎలా అలంకరించుకోవాలో మూడు పద్ధతులు అయితే చూపించాను, ఈజీగా చేసుకోవటానికి కూడా. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అమ్మవారిని అలంకరించుకొని చేసుకోవాలని అందరికైతే ఉంటుంది కదా. ఫస్ట్ టైం చేసే వాళ్ళకైతే కొంచెం కొత్తగా రాదు కదా, అందుకని కొత్తగా చేసే వాళ్ళకైతే ఈ వీడియో బాగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఆల్రెడీ అమ్మవారిని అలంకరించుకోవటం వచ్చిన వాళ్ళైతే స్కిప్ చేసేసేయండి. వరమహాలక్ష్మిని శారీతో అలంకరించుకుంటే చాలా బాగుంటుంది కదా, చాలామందికి చేసుకోవాలని ఉంటుంది. అయితే ఈ శారీతో అలంకరించుకునేటప్పుడు అమ్మవారికి మనం కట్టుకున్న శారీ అయితే ఉపయోగించకూడదండి, కొత్తది ఉపయోగించుకోవాలి. కొంతమంది ఏంటంటే మన పట్టు శారీస్ ఉంటాయి కదా, అవి బాగున్నాయి కదా అని అవి కట్టేసుకుంటూ ఉంటారు. మనం కట్టుకున్నవి ఎప్పుడు అమ్మవారికి కట్టకూడదు. అమ్మవారికి కట్టిన తర్వాత మళ్ళీ మనం అవి కట్టుకోవచ్చు. కొంతమంది ఏమో బ్లౌజ్ పీస్తో అయితే డెకరేషన్ చేసుకుంటారు. కొంతమంది అయితే ఇంకా ఇవన్నీ కుదరదు అనుకున్న వాళ్ళు ఫోటో పెట్టుకుని అయితే చేసుకుంటారు. ఎలా చేసుకున్నా కానీ వ్రతం అయితే సంపూర్ణంగా ఉంటుంది కదండి. అయితే మనం చేసుకునే విధి విధానాలను బట్టి ఉంటుంది. కొంతమందికి ఏమో బాగా డెకరేషన్ చేసుకోవటం అంటే ఇష్టము, టైం ఉండి చేసుకోవచ్చు. కొంతమంది ఏంటంటే ఇంట్లో పనుల వల్ల కుదరకపోవచ్చు, అలాంటి వాళ్ళు సింపుల్గా చేసేసుకుందాం అనుకోవచ్చు. ఎవరు ఎలా చేసుకున్నా కానీ అమ్మవారి కృప అయితే అందరి మీద ఉంటుందండి. వరమహాలక్ష్మి సంవత్సరంలో ఒకసారి వచ్చే వరలక్ష్మి వ్రతాన్ని మనం ఎందుకు చేసుకోవాలంటే ఆ వరాలు ఇచ్చే తల్లి కాబట్టి ఆ రోజు వరమహాలక్ష్మిని మనం పూజించుకుంటాం. ఉద్యోగము, విద్య, ఆరోగ్యము, అలాగే సంపద ఇవన్నీ కావాలని అందరూ కోరుకుంటూ ఉంటారు. ఆ రోజు ప్రత్యేకంగా అమ్మవారు ఆ రోజు అందరికీ వరాలు ఇస్తూ ఉంటుంది. అందుకని వరమహాలక్ష్మి అంటారు. ఆడవాళ్ళు అయితే సౌభాగ్యం కోసం వ్రతం చేసుకుంటూ ఉంటారు కదా ప్రతి ఒక్కళ్ళు. ఆడవాళ్ళకి కావాల్సింది ఏముందండి, సౌభాగ్యం కన్నా ఎక్కువైంది ఏది ఉండదు కదా. అందుకని పసుపు కుంకుమలు నిండు నూరేళ్ళు ఉండాలని చెప్పేసి ఈ వ్రతం అయితే చేసుకుంటారు. కొంతమంది అయితే దీన్ని సౌభాగ్యలక్ష్మి వ్రతం అని అట్లా కూడా చేసుకుంటూ ఉంటారు. వరలక్ష్మి వ్రతానికి ఎంత ఖర్చు పెట్టి చేశామో అనేది కాదండి ముఖ్యము, మనం ఎంత భక్తితోటి ఎంత మనసు కల్మషం లేకుండా చేసాము అనేది ఇంపార్టెంట్ అనమాట. మన దగ్గర ఉన్న వాటితో అయినా సింపుల్గా అయినా చేసుకోవచ్చు. నేనైతే ఈ అమ్మవారి ఫేస్ ఇవన్నీ ఎప్పుడో కొన్నవి అనమాట, కొత్తగా తీసుకున్నవి అయితే ఏమీ కాదు. ఒకసారి మనం పర్చేజ్ చేస్తే మనకి అదే చాలా రోజులైతే ఉంటుంది కదా. ఇది వచ్చేసి కాస్ట్ వచ్చేసి 200 180 తీసుకున్నారండి. ఇది మనం పూజ అయిపోయిన తర్వాత తీసి మళ్ళీ మనం జాగ్రత్తగా పెట్టుకున్నామంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి అయితే ఉపయోగపడుతుంది. లేకపోతే దుర్గా నవరాత్రులు ఉన్నప్పుడు పెట్టుకోవడానికి అట్లాగా మీరు ఇంకా ఏమన్నా కొంచెం డెకరేషన్ క్రియేటివిటీగా చేయాలనుకున్నా కూడా చేయొచ్చు అనమాట.
ఇవన్నీ రాదనుకుంటే కనుక రెడీమేడ్ చేసినవి కూడా దొరుకుతున్నాయి కదా మార్కెట్లో, అమ్మవారి విగ్రహాల టైప్లో అట్లయినా తెచ్చుకోవచ్చు. ఎవరికి తోచిన విధంలో వారైతే చేసుకోవచ్చు అనమాట. నాకు వచ్చిన విధానంలో అయితే నేనైతే ఇట్లా అమ్మవారిని అయితే రెడీ చేశాను అనమాట. మనం ఇంకా కొంచెం హైట్ అట్లా పెట్టుకోవాలన్నా కానీ పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే ప్రస్తుతానికి ఎక్కువ హైట్ పెట్టలేదు, అందుకనే చాలా చిన్నగా అనిపిస్తుంది అనమాట. ఒక్కోసారి చిన్న చిన్న ఉన్నా కూడా చూడటానికి కూడా బాగుంటుంది కదా అని చెప్పేసి నేను ఇట్లా చిన్నగా అయితే పెట్టుకున్నాను. ఎందుకంటే అమ్మవారి ఫేస్ అనేది నా దగ్గర ఉన్నది చిన్నగా ఉందన్నమాట. అందుకని హైట్ పెడితే మళ్ళీ బాగోదేమో అని చెప్పేసి ఇంకా అట్లా హైట్ తక్కువ ఉండేటట్టు అయితే శారీ అయితే కట్టాను అనమాట. ఈ వీడియో ఎలా ఉంది ఏంటనేది లాస్ట్ వరకు చూసి కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి.